హలో నేస్తాలు, మళ్ళీ ఒక మంచి కథతో మేము ముందుకొచ్చా. అదేంటో తెలుసా? నవ్వే లాంతర్ మిస్టరీ. అసలు లాంతర్ అంటే ఏంటో తెలుసా? చూసేద్దాం. ఒక చిన్న గ్రామం ఉంది, పేరు లడ్డూ లేన్. ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర లడ్డూల వాసన వస్తుంది. కానీ రాత్రి అయ్యాక ఓ పెద్ద వేప చెట్టు కింద ఉన్న లాంతరు ఏం చేస్తుందో తెలుసా?
నాకు గిలిగింతగా ఉంది.
అది సరిగ్గా నవ్వుతుంది, నిజంగా. అక్కడే ఉన్నాడు మింటూ అనే తెల్ల బన్నీ. చెవులు పెద్దగా, కళ్ళల్లో కుతూహలం. మింటూ ఇలా అంటాడు,
ఓహో, ఈ లాంతరు ఎలా నవ్వుతుంది? ఇది మా అబ్బా. వెంటనే ఇది నా ఫ్రెండ్స్కి చెప్పి ఈ మిస్టరీ ఏంటో తెలుసుకోవాలి.
మన బన్నీ పేరు మింటూ. మరి మింటూ ఫ్రెండ్స్ ఎవరో తెలుసా? టప్పు అనే చిన్న గిల్లి, ఏం చేస్తుందో మర్చిపోతాడు. గజ్జు అనే బేబీ ఏనుగు, నిద్ర చాలా ఎక్కువ. కీకి అనే పిల్లి ధైర్యంగా ఉంటుంది. టప్పు ఇలా అంటాడు,
అయ్యా, టార్చ్ బదులుగా అరటి పండు తీసుకొచ్చాను రా.
వాళ్ళంతా నవ్వుకుంటూ లాంతర్ దగ్గరికి వెళ్తారు. అయితే వాళ్ళకక్కడ కొన్ని వింతలు కనిపిస్తాయి. నేల మీద మెరిసే జెల్లీలు, బొటన వేళ్ల ముద్రలు, గాల్లో తేలే స్కార్ఫ్, చెట్టుపైన తిన్న కప్ కేక్. గజ్జు తుమ్ముతూ అచ్చు! ఒక కాకి సన్ గ్లాస్ వేసుకొని కిందకి జారిపడుతుంది. చివరికి వాళ్ళు లాంతర్లోకి చూస్తారు. అందులో ఏముందో తెలుసా? అది భూతం కాదు, అందులో చిన్న చిన్న GlowWorms ఉన్నాయి. వాళ్ళు జోక్ చెబుతూ నవ్వుకుంటున్నారు. GlowWorms చిరునవ్వుతో,
భూతం స్కూల్కి ఎందుకు వెళ్తుంది?
బ్యూటిఫుల్ అవ్వడానికి.
అప్పుడు మింటూ అండ్ ఫ్రెండ్స్ కూడా వాళ్ళతో కలిసి నవ్వేస్తారు. వాళ్ళు ప్రతి శనివారం అక్కడికి వచ్చి జోక్స్ వినడం మొదలు పెడతారు. అది గ్లోవామ్ గిగిల్ షో. ఇప్పటి నుండి లడ్డూ లైన్ రాత్రుల్లో భయంగా ఉండవు. ఇవి నవ్వులతో నిండిపోయాయి. మోరల్ ఏంటంటే, ఎప్పుడైనా భయంగా అనిపిస్తే కాస్త జోక్ కూడా వేయండి. నవ్వు వెనుక మాయ ఉంటుంది తెలుసా? ఈ స్టోరీ నచ్చినట్లయితే like, share and subscribe to our channel. Thank you.